ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు వేడెక్కినాయని చెప్పుకోవచ్చు. మరోపక్క చూసుకుంటే రానున్న రెండు నెలల్లో ఎలక్షన్లు స్టార్ట్ అవుతున్నాయి. ఇదే క్రమంలో వైఎస్ షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అంటే వైఎస్ఆర్సీపీ సంబంధించి పార్టీ నాయకులు ఎలా తీసుకుంటారు, ఎలా ఉండబోతుంది రాష్ట్ర రాజకీయాల భవిష్యత్తు?
మరి వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్తున్నారు అని చెప్పానని అన్నీ ఉన్నాయి. షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మా పార్టీకి కానీ వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే షర్మిల గారు ఇవాళ కాంగ్రెస్లోకి వెళ్తున్నారు అని చెప్పానంటే దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉంది. ఎందుకంటే ఎవరికై తెలియకుండా వెనకుండి కుటుంబాల మధ్యలో కానీ, పార్టీల మధ్యలో కానీ, కుల చిచ్చుల మధ్యలో కానీ పెట్టడం చంద్రబాబు నాయుడు గారికి అలవాటు. ఇదే చంద్రబాబు నాయుడు గారు కులం గురించి ఎక్కడా మాట్లాడ్డా ఆయన. నేను ఎంతసేపు నా విజను అది ఇది అని చెప్పాను అంటాడు. పవన్ కళ్యాణ్ గారితో కుల వ్యవస్థ గురించి, కాపుల గురించి, కుల చిచ్చు గురించి మాట్లాడిస్తాడు ఆయన. ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారా? పవన్ కళ్యాణ్ గారు కుల వ్యవస్థ గురించి కాసేపు నేను కాపులను అంటాడు, లేకపోతే నాకు అసలు కులమే లేదు అని చెప్పాను అంటాడు. అలాగే మరి ఇవాళ షర్మిల గారిని చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎందుకున్నాడు, దీని వెనకాల ఇతనికి ఏమైనా మతిపోయిందా అని చెప్పని అనుకోవచ్చు. ఎందుకు అనాల్సి వస్తుందంటే అన్న చెల్లెళ్ళ మధ్యన, కుటుంబాల మధ్యన చిన్న చిన్న వ్యవహారాలు అనేవి లేకుండా ఉండవు ఎక్కడైనా సరే. అటువంటివి ఉన్నాయా లేదా అనేది ఏంటనేది జగన్మోహన్ రెడ్డి గారికి కానీ షర్మిల గారికి కానీ తెలియాలి. వాళ్ళైతే బాగానే ఉన్నారని చెప్పని అనుకుంటున్నా. దీంట్లో భాగంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు ఏదో చెయ్యాలి అని చెప్పానని ఆయన దిశానిర్దేశంతో ఎక్కడా అవకతవకలు కానీ గవర్నమెంట్లో కానీ ఎక్కడ ప్రభుత్వంలో అవకతవకలు జరగకూడదని చెప్పానని ఎవరికీ పెత్తనం అప్పచెప్పకుండా ఆయనే డెసిషన్ తీసుకుని నడిపించే క్రమంలో షర్మిల గారైనా అడిగినప్పుడు చేసినప్పుడు చిన్న చిన్న డిస్కషన్స్ అయితే ఉండొచ్చు. దాన్ని తీసుకొచ్చి అన్నా చెల్లెళ్ళ మధ్యన కుటుంబ తగాదాలు పెట్టి చంద్రబాబు నాయుడు నడిపిస్తున్నాడు అనేది నా వాదన. ఎందుకంటే ఎప్పుడూ లేనిది మన క్రిస్మస్కి లోకేష్కి గిఫ్ట్ పంపించింది షర్మిల గారు. దాన్ని ఏమనుకోవాలండి? లోకేష్కి గిఫ్ట్ పంపించింది అని చెప్పానంటే నీకు ఆవిడకి వాళ్ళ అన్నకి ఉంటే కింద మీద పడతారు. లోకేష్ గారు గిఫ్ట్ పంపించింది అని చెప్పానంటే వాళ్ళ దీని వెనకాల చంద్రబాబు నాయుడు హస్తం లేదా? చంద్రబాబు నాయుడు కాదు, పవన్ కళ్యాణ్ కాదు, షర్మిల గారు కాదు, ఎంతమంది కలిసి వచ్చినా సరే మా why not 175 Jaganmohan Reddy చేసిన సంక్షేమాలకై ఎట్టి పరిస్థితుల్లో 175కి 175 సీట్లు కొట్టి తీరతాం. ఎవరెన్ని గుంపులుగా వచ్చినా ఎంతమంది ఏం చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ ఊడేది ఏమీ లేదు.
సరే, మరోపక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల రాజశేఖర రెడ్డి బిడ్డ. కొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ఆంధ్రప్రదేశ్లో ఎలా చూసుకున్న అభిమానం అనేది కొంతమందికి ఉంటుంది. మరి సో ఇప్పుడు మనకేంటంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాబట్టి కొన్ని ఓట్లు చీలే అవకాశాలు ఉన్నాయంటారా? అది కూడా వైఎస్ఆర్సీపీ సంబంధించి.
మరి ఈరోజు షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళినంత మాత్రాన ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు చీలే అవకాశమే లేదు. ఎందుకంటే మా పార్టీ ఏం చేసింది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అని చెప్పాను అనేది ప్రజలందరికీ తెలుసు. షర్మిల గారు వచ్చినంత మాత్రాన వైఎస్ఆర్సీపీ ఓట్లు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎవరో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉండదు. షర్మిల గారు చేరినంత మాత్రాన మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి వచ్చే నష్టం కూడా ఏమీ లేదు.